స్టార్ నైన్ న్యూస్ కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
సుప్రీంకోర్టు ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ ఆయా రాష్ట్రాలు చేసుకోవచ్చని ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ మాలలను రెచ్చగొడుతున్నారని మాదిగ మిత్ర మండలి రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోటగిరి పాపయ్య, అంబేద్కర్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మామిడిపల్లి బాపయ్య ఆరోపించారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు రాగానే సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ చేపడతామని నిండు సభలో మాట్లాడారని, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ విధానాన్ని వ్యతిరేకిస్తున్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ను ఏమనాలని ప్రశ్నించారు.
కానీ మరి ఆ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పునే నువ్వు ఒక శాసనసభ్యునిగా ఉండి దాన్ని వ్యతిరేకించడం ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించాలని వివేక్ గారికి నేను తెలియజేస్తున్నా. నీకు అన్యాయం జరుగుతున్నది అంటున్నవే, మాలలకు అన్యాయం జరుగుతున్నది అంటున్నవే, ఎక్కడ జరుగుతుంది అన్యాయం? నీ అన్నకు టికెట్ ఇచ్చుడు, నీకు టికెట్ ఇచ్చుడు, నీ కొడుకు టికెట్ ఇచ్చుడు అన్యాయమా? ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను. ఇదేనా నీ అన్యాయం? కరెక్ట్ మేము అడుగుతున్నాం, ఇది అన్యాయము. ఒక కుటుంబంలో ముగ్గురికి ఇచ్చి ఇవ్వడం అన్యాయం అని మేమనాలి. కానీ నువ్వు మూడు సీట్లు నువ్వే ఉండి అన్యాయం అంటే ఇది జనాన్ని తప్పుదో పట్టించడం కాదా? మరి తీర్పునిచ్చినటువంటి శాసనసభ్యునిగా నువ్వు ఉన్నట్లు నువ్వే దానికి రాజీనామా చేసి మాల వర్గాలకు మా అన్యాయం జరుగుతుందని పోరాటం చేయి, మేము కూడా దాన్ని చేస్తాం. గ్రామాలలో మాల మాదిగలం అన్నదమ్ములుగా, అక్క చెల్లెళ్ళుగా, మామ కల్లుళ్ళుగా పిలుచుకున్నటువంటి సాంప్రదాయానికి నువ్వు గండి కొడుతున్నావు. వివేక్ గారు ఒకసారి ఆలోచించుకోవని మేము చేస్తున్నాం. ఎప్పటికైనా ఒక ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటే తండ్రి సంపాదించిన ఆస్తి నలుగురు పంచుకోవాలి. మరి మనకు అంబేద్కర్ మహనీయుడు ఏదైతే రిజర్వేషను మన అంద అందరికి ఇచ్చిండు, ఆ రిజర్వేషన్లు ఒక కులానికే జరుగుతుంది, ఉన్నత వర్గాలకే అది ఇదవుతుంది. కాబట్టి మందకృష్ణ గారు ముప్పై సంవత్సరాల క్రితం పోరాటం చేసి ఇది ఏబిసిడి వర్గీకరణ అయితేనే నా మాల మాదిగలకు న్యాయం జరుగుద్ది అని చేసిండు. అది మేము దాన్ని గర్విస్తున్నాం. మళ్ళా అంబేద్కర్ తర్వాత ఈరోజు ఆయన ఏబిసిడి వర్గీకరణ అందరికి సమానం చేసిండు కాబట్టి వాళ్ళ సరసన నిల్చుండబోతుండు మందకృష్ణ గారిని గుర్తుంచుకో. ఇద్దంకి దయాకర్ గారు కూడా దాన్ని సమర్థించాడు. ఆయన ఒక నాయకుడు, ఆయన ఒక లీడర్ అని ఆయన కూడా సమర్థించాడు. నువ్వెందుకు సమర్థించకూడదు? నీకు ఓట్లేసి గెలిపించుడు మేము చేసిన పొరపాట?
నీకు మూ మూడు సీట్లు నీకే రావడం పొరపాట? ఎట్లయితే మేము చలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయండి హైదరాబాద్లో, మేము మాట్లాడతాం. ఈ ముగ్గురికి సీట్లు ఇవ్వడము ప్రభుత్వం చేసినటువంటి అన్యాయం అని మేము అనుకుంటున్నాం. మరి ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారే ఏబిసిడి వర్గీకరణ చేస్తానంటే మరి నువ్వు ఏబిసిడి వర్గీకరణకు వ్యతిరేకం చేస్తున్నవే. మరి ముఖ్యమంత్రి గారిని నువ్వు వ్యతిరేకించినట్ట, సమర్థించినట్ట? మరి సుప్రీంకోర్టును నువ్వు వ్యతిరేకించినట్ట, తీర్పును వ్యతిరేకించినట్ట, సమర్థించినట్ట? నువ్వు ఒక శాసనసభ్యునిగా ఉన్నటువంటి నువ్వే మరి ఇట్లా చేస్తే ఎట్నండి? నువ్వు శాసనసభ సభలో తీ ప్రమాణ స్వీకారం చేసి ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా నేను పాలన చేస్తానని అన్నా నువ్వే ఇట్లా చేస్తే సమంజసం ఒకసారి ఆలోచించుకోమని, మరి ఇక్కడ ఉన్నే మరి మాదిగలు చేస్తే నీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించుకోమని మేము ఈ సందర్భంగా మేము ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలియపరుస్తున్నాము. గుర్తుంచుకో, ఇప్పటికైనా నువ్వు రాజీనామా చేసి మాల వర్గానికి చేయి, అద్దంటలేం. మాల మాదిగలము అన్నదమ్ములమని నేను చెప్పుకుంటున్నాను. ప్రతి గ్రామంలో మేము అన్న తమ్మి అన్న అక్క చెల్లి అని అనుకుంటున్నాం. మరి నువ్వు విడదీస్తున్నవా, ఇలా గండి కొడుతున్నవా, మా ఐక్యతను దెబ్బతీస్తున్నవా? మరి నువ్వు చేస్తున్న పోరాటం కరెక్టేనా? మరి కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నవా, ముఖ్యమంత్రిని వ్యతిరేకిస్తున్నవా? ఒకసారి ఆలోచించుకోమని, మరి దీనికి నువ్వు త్వరలోనే ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుందని నేను ఈ సందర్భంగా కోరుతున్నా. జాబీ.
ఏదైతే వర్గీకరణ సుప్రీం సుప్రీంకోర్టు ఆరుగురు జడ్జీలు ఇచ్చినటువంటి తీర్పు వర్గీకరణకు అనుకూలంగా మాదిగలకు న్యాయం జరుగుతుంది, మేము చేస్తాము అని చెప్పని ఆ రోజు తీర్పు రాగానే నిండు సభలో రేవంత్ రెడ్డి తెలంగాణను మొట్టమొదటిగా వర్గీకరణ చేస్తానని చెప్పని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు మేము తెలంగాణలో ఉన్నటువంటి నలభై లక్షల మాదిగలము సంతోషపడ్డాము. కానీ ఇప్పుడు అదే పార్టీ లోపట గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఇద్దరు అన్నదమ్ములు, కొడుకు ఎంపీగా ఉన్నటువంటి ఒకే కుటుంబము మాలలందరినీ కలిసి మాలలకు నష్టం జరుగుతూ ఉంది, వర్గీకరణకు మనం అడ్డం తిరగాలని చెప్పని, వర్గీకరణ ఆపాలని చెప్పని వివేకు ప్రతి జిల్లాకు కూడా ఫండు పంపించి బహిరంగ సభలు పెట్టి మాలలను రెచ్చగొడతా ఉన్నారు. మాల సోదరులారా, మీ గుండె మీద చేసుకొని ఒకసారి మీరు కూడా ఆలోచన చేయాలి. అన్నదమ్ములాగా ఉన్నటువంటి మన రెండు కుటుంబాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు వివేక్ గారు. దాన్ని మీరు నమ్మవద్దు. యాభై ఏడు కులాలు ఇంకా ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా ఏదున్నా సమాన భాగం పంచుకోవాలనేటువంటి భావనతో మేము అడుగుతూ ఉన్నామే తప్ప మేము మీదేదో రిజర్వేషన్ గుంజుకోవాలనే ఆలోచన మాకు లేదు. మనకు అందరం కలిసి ఉండాలని చెప్పి అనే కోరికతోటే మేము అడుగుతూ ఉన్నాము. కానీ ఇవాళ ఏదైతే వెంకటస్వామి కుటుంబము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి మాల మాదిగలే అందరం కలిసి చేస్తేనే మీరు పోటీ చేస్తే ఇక్కడ గెలిచిండ్రు. ఏ కుటుంబంలో అయినా కూడా ఒకే కుటుంబం నుంచి ముగ్గురు గెలిచేటువంటి ఉన్నారా? ఇక్కడ మాలలకు మాదిగలకు కూడా మా మనోభావాలు దెబ్బతీస్తూ మేమందరం కలిసి కూడా మిమ్మల్ని గెలిపించినాము. కానీ నువ్వు ఒకే కులాని కోసమే పనిచేస్తూ ఉన్నావు. ఈరోజు ఏదైతే రాజ్యాంగబద్ధంగా గెలిచి ప్రమాణ నిండు సభలో ప్రమాణం చేసి ప్రజలంతా ఏక ఒక్కటేనని వాళ్ళందరికీ పనిచేస్తానని ప్రమాణం చేసినటువంటి వ్యక్తివి ఇవాళ ఒక కులం కోసం పనిచేస్తున్నావు. ఆ కులం కోసమే పనిచేస్తే నువ్వు వెంటనే ఎమ్మెల్యేలకు రాజీనామా చేసి ఎంపీగా రాజీనామా చేసి ఆ కులానికి బలోపేతం చేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాము. అలాగే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మాదిగలకు న్యాయం చేస్తానన్నాడు. ఆ న్యాయం ఏంటో మాకు చేయాలని చెప్పి అని అనుకుంటున్నాము. మీరు పార్టీ నుండి అతన్ని క్రమశిక్షణ తప్పి ఒక కులం మీద దాడి చేస్తూ ఉన్నాడు, బహిరంగ సభలు పెడతాను, రెచ్చగొడతా ఉన్నాడు, కులాలు కొట్లాడే పరిస్థితి ఉన్నది కాబట్టి అంటే వెంటనే ఆయనను సస్పెండ్ చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే సుప్రీంకోర్టు కూడా ధర్మాసనం ఇచ్చినటువంటిది ఈ దేశానికి.